అర్థం.
అబ్బా ఏమ్మా ఏంటినా ఈయన కోసం నువ్వు ఇక్కడ దాకా వచ్చావా?
ఎన్నిసార్లు తాగి తలకు దెబ్బ తగిలింది ఇతనికి? చాలాసార్లు తగిలి ఉంటదిగా.
ఈ తింగరదానికంటే అవసరం ఉంది.
కింద పడిపోయాడు పడిపోయాడు అన్నావు చూడు, జరుగుంటదేమన్నా.
పైనుంచి కిందగా అడ్డంగా ఇలా పడి ఉంటాడు
అది కాదు మేడం, అది వేరే.
నేను ఒక అనకూడని మాట అంటే అది ఆవిడ ఇష్టం అండి అనాలి, కానీ చేసుకుంటే చేసుకోమనండి అంటాడేంటి చండాలం.
ఇప్పుడు ఈయనతో కలపమని చెప్పి ఇక్కడికి వచ్చారా మీరు?
మేడం.
అవసరమా?
మార్చాలా? ఏమో నువ్వు ఆయన్ని వదిలేస్తావా?
మేడం. ఎలా పారిపోవాలని అడగాలి మమ్మల్ని.
ఆహా, ఈవిడ మనం కాదు, ఎవరేం చెప్పినా వినేలా ఉంది ఆవిడ.
సార్ అబ్బాయికి నార్మల్గా అయితే నాకు అనిపించట్లేదు, ఏదో సరదాగా మాట్లాడుతున్నాం కానీ.
కాదు మిమ్మల్ని వదిలేస్తుందంటే ఆవిడ, మేము చెప్తే
వదలదు మేడం, మీ ముంగట భయపడి అట్లా అంటుంది.
ఏమో మీ ఆయన తాగున్నాడు కదా.
ఆహా, తను వదిలేమంటే వదిలేస్తుందంట కదా, మరి వదిలేసి వెళ్ళిపోమా?
వాళ్ళు చక్కగా ఉంటా అంటే వదిలేస్తాం మేడం.
పోన్లే నాన్న, మాకు కొంచెం ప్రాబ్లం క్లియర్ చేసావు.
అబ్బో, వాళ్ళు చక్కగా లేరని చెప్పి నువ్వు వచ్చావా?
లేదు సార్, నాకు ప్రాబ్లం ఉండి వచ్చి.
నువ్వు ఏ సంసారాలని ఉద్ధరించద్దు దయచేసి. ఓకే, వాళ్ళిద్దరూ హ్యాపీగానే ఉంటారు, కొట్టుకున్నా తిట్టుకున్నా బాగానే ఉంటారు. అతను తాగుడు ఆపితే కనుక, అతను ఎప్పుడు 24/7 ఆన్లో ఉండటం వల్ల అతని బ్రెయిన్ డాష్ డాష్ అయింది. నీ పల్లీలు తిని ఇంకొద్దిగా డాష్ అయింది. కాబట్టి అతను ఒక పేషెంట్ లెక్కన ఇక్కడ కూర్చున్నాడు. అతన్ని మేము ట్రీట్మెంట్ చేసుకుంటే వాళ్ళిద్దరు మంచిగానే ఉంటారు. అతను ఏదో బాధితుడిలాగా నువ్వు అక్కడికి వచ్చి ఉద్ధరించు.
ముందు నా పని చేయ సార్.
విను విను విను
ఏం పాపం, ఏ ట్రీట్మెంట్ కావాలి నీకు? షాక్ ట్రీట్మెంట్ కావాలా? సరే అదే ఇప్పిస్తారు ఉండు, ఎలా ఇవ్వాలో సార్కి తెలుసు.
లేదు మేడం, మీ ఏది పనికిరాదు మేడం,
అమ్మో
బాబా బాబా
కష్టం.
అంత పెద్ద ప్రాబ్లం, అంత పెద్ద రోగం ఉందా?
అనుష, ఇక్కడ ఒకటి ఒకటి
వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వు మరి, ఇక్కడ తిరగొద్దు. రోగిష్టోళ్ళు బయట తిరిగారు అనుకో అందరికి స్ప్రెడ్ అయిపోద్దమ్మా, మాకు మంచిది కాదు. వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వు.
అమ్మ, మీ పెళ్ళి ఎలా జరిగిందమ్మా?
సార్ బార్ షాప్ ముందు ఒకసారి వచ్చారు, పల్లీలు కట్టమంటూ వెనకకి వచ్చి తాళి కట్టేశారు.
బార్ షాప్లో పెళ్ళా?
వెనక నుంచి తాళి కట్టేశాడట.
పల్లీలు అక్షింతలా?
లేదు సార్,
మరి ఏందమ్మా బార్ షాప్లో పెళ్ళి ఏంటమ్మా?
దాన్ని పెళ్ళి అంటారా తల్లి?
మరి బార్ షాప్లో పెళ్ళి ఏంటమ్మా?
వెనకకి వచ్చి కట్టారు సార్, నేను పల్లీలు పొట్లం కడతాను.
అమ్మా ఎంత వెనక్కి వచ్చి కడితే కనుక అదేమన్నా కొద్దిగా ఇలా చేంపాకన.
ఓనర్ ఎవరో ఊరుకున్నారా?
సరే ఈయన వదిలేసాయి, ఇంకోరు వచ్చి కడతారు, వాళ్ళతో వెళ్ళిపోతావా?
వెళ్ళాను మేడం, వెళ్ళాను మేడం.
అక్కడ వాళ్ళకి చెప్తాను, ఎవరన్నా వచ్చి కట్టేస్తారు, వెళ్ళిపో.
వినేలాగానే లేదు ఈ స్టోరీ.
ఏం మాట్లాడుతున్నారమ్మా, మరీ అంత అమాయకంగా మాట్లాడకు, అంత అమాయకంగా మాట్లాడకు నువ్వు.
వీళ్ళకి పెళ్ళి అవ్వలా పాడవలా
వింటున్నాం కదా అని.
మూడు అంశాలు. ఒకటి, ఇర్రెస్పెక్టివ్ వాళ్ళు కొట్టుకుంటారు, జుట్టు పీక్కుంటారు, విడాకులు తీసుకుంటారు, నీకు అనవసరం. మీ ఆయన మంచం మీద ఉన్నాడు, అతన్ని వెళ్ళి నువ్వు సాక్కో, కాపాడుకో, పిల్లల్ని చూసుకో, నువ్వు అవుట్ ఆఫ్ the picture. వీళ్ళిద్దరు అంశం ఏంటంటే అతను తాగుడు మానితే కనుక ఓకే, వెల్ అండ్ గుడ్. తాగుడు మాన్పించి మనిషిలో మార్పు వస్తే కలిసి ఉంటారు, ఇది వేరే విషయం, ఇది నీకు అనవసరం. అతను తాగుడు మాన్ను, నాకు ఏ ట్రీట్మెంట్ అక్కర్లేదు, ఇది ఒకటే నా ట్రీట్మెంట్ అని అనుకుంటే నువ్వు డెసిషన్ తీసుకోవాలి, ఇది ఫైనల్ అవుట్కమ్. లేదు అతను ఇలా ఉన్నా పర్లేదు, వాళ్ళిద్దరు కలిపి ఉన్నా పర్లేదు, నేను ఇలా బాధపడినా పర్లేదు, అతనే కావాలి అనుకుంటే మేమేమీ చేయలేం. అతనిలో మార్పు వస్తే మీరు చేస్తానండి. ఆ అమ్మాయి విత్డ్రా అవటానికి రెడీగా ఉంది.
సార్ ఎలాగైనా ఈయనకి మెడిసిన్స్ ఇచ్చి
అదే చూద్దాం ఉండమ్మా మాట్లాడుతూ.
చెప్పండి సార్ కొంచెం.
మెడిసిన్ ఏంటి? నువ్వేం మాట్లాడాలని తీసుకొచ్చావో అది మాట్లాడు, నా మెడిసిన్ గురించి నీకు అవసరం లేదు.
చేయబట్టి
వద్దు అని చెప్పి ఎంత చెప్పినా సిగ్గు లేకుండా ఇంకా ఇంకా ఇక్కడ దాకా వచ్చేసి మొత్తం ఇంకా
ఏం కావాలి, ఏమని చెప్పి తీసుకొచ్చింది ఆ అమ్మాయి? ఇది కాదని చెప్పిందా? ఇక్కడ ఏమైనా భోజనాలు పెడతారందా?
డైవర్స్ ఇప్పిస్తా అని చెప్పి తీసుకొచ్చింది సార్.
డైవర్సా?
అదే అక్కడ పెద్ద మనుషుల దగ్గర వినట్లేదు కదా, ఇక్కడ ఇప్పిస్తారులే అని.
అలా చెప్తేనన్నా వస్తాడని తీసుకొని వచ్చా మేడం, లేదంటే రాకపోయేవాడు.
అంతే, మంచి మాట, నువ్వు మంచి ఉద్దేశంతోనే తీసుకొచ్చావు.
ఫోన్లే బాగానే తీసుకొచ్చావులేమో, ఆ మాత్రం ఉండాలి. సార్ విన్నారు కదా సార్ వీళ్ళ వర్షన్?
మేడం మేడం
విన్నారు కదా సార్, ఇప్పటికే చాలా అయిపోయింది నాకు.
నేను బిజీయా?
బిజీగా సార్. ఇంతకుముందు కాలనీలో మొత్తం నాకు ఇట్లా పరువు తీసింది, ఇప్పుడు స్టూడియో ముంగట ఇది అంతా నేను చేసింది ఏం పరువు తక్కువ కాదు మేడం.
నువ్వు చేసింది పరువు తక్కువ పని కాదా? కాదా?
కాదు.
నీకు ఏది అనిపిస్తే అదే కరెక్ట్.
నేను పరువు తక్కువ చేసే పని అయితే అమ్మాయి ఎందుకు నా వెనకాల వస్తుంది?
మిగతా వాళ్ళు ఏం చేసినా తప్పు.
పల్లీలు అమ్ముకునే అమ్మాయి ఎందుకు వస్తుంది?
నువ్వు చేసిందే తప్పు కదయ్యా, ఆ తప్పని కూడా నీకు
లేదు మేడం.
పోన్లే నాన్న, నీ టైం వేస్ట్ అవ్వదు కానీ ఒక అరగంట ఆగు నాన్న, మేము మాట్లాడినాక నీకు మంచి సొల్యూషనే వస్తుంది, ఆగు.
తెలియట్లేదా?
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ విన్నారు కదా సార్, మీరు ఏమంటారు?
మేడం యా మేడం, ఇది ఏంటంటే ఇలాంటి ఇష్యూస్ అంటే ఇంత ఫూలిష్గా మాట్లాడేటటువంటి మనుషులు, అంత ఫూలిష్గా అనుష అనేటటువంటి ఆడపిల్ల, పోనీ ఇతనంటే తాగుతున్నాడు, తాగి మత్తులో ఉంటున్నాడు, అతను ఏం చేస్తున్నాడు, అతని స్పృహ తెలియకుండా ప్రవర్తిస్తున్నాడు అని అనుకోవచ్చు. ఇప్పుడు భయంకరమైనటువంటి అంశం ఏంటంటే కనుక తాగి ఈ స్థాయిలో తాగి 100 సార్లు తల కొట్టుకున్నటువంటి వీళ్ళు ఏమీ తాగకుండా భర్త గురించి ఆ కుటుంబం గురించి పోషించి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ఆడది కూడా ఇదే తప్పు చేస్తే కనుక ఎటువంటి న్యాయం చెప్తాం? తాగేటటువంటి వ్యక్తికైతే అమ్మ తాగుడు మాన్పిస్తాము, మత్తు వదులుస్తాము, ముందుకు వస్తే కనుక జీవితాలు బాగు చేస్తాం అని అంటాం. కానీ ఆ అమ్మాయికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి మేడం? ఇప్పుడు అక్కడ కొన్ని వందల మంది వస్తారు, మనం ఏ విధంగా ఓన్లీ మహేష్ ఒక్కడే ఆ అమ్మాయి ఎంటర్టైన్ చేసిందని మనం ఎలా అనుకుంటాం? మహేష్ లాంటి వ్యక్తులు ఎంతమంది రాలేదంటాం. ప్లస్ పెళ్ళి అయిందా అంటే కనుక విచిత్ర విడ్డూరమైనటువంటి పరిస్థితుల్లో పెళ్ళి అయింది, బార్లోనే వెనక నుంచి స్పృహలు తెలియకుండా నాకు తాలిబొట్టు కట్టేశాడు అని అంటే కనుక అసలు తాగి అతనికి బ్రెయిన్ పాడైందా, తాగకుండా ఈ అమ్మాయికి బ్రెయిన్ పాడైందా అనేది మనకు అర్థం కానటువంటి పరిస్థితి. ఏం న్యాయం చెప్తాం, ఏం నీతి చెప్తాం ఇలాంటి అంశాల్లో? అట్లీస్ట్ ఎంతవరకు వచ్చిన తర్వాత ఒక సంతోషకరమైనటువంటి అంశం ఏంటంటే ఇర్రెస్పెక్టివ్ వాళ్ళిద్దరు కలిసి ఉంటే నాకు ఏమీ అభ్యంతరం లేదు అంటే కనుక నేను విత్డ్రా అవుతాను అన్నాను. అనుషాకు మనం చెప్పొచ్చేది ఏంటంటే ఏ పరిస్థితిలో ఏ మనసులో ఇక్కడికి వచ్చి కూర్చున్నావో మాకు తెలియదు, ఏ విధంగా వచ్చి అతన్ని ఎంటర్టైన్ 1 year బట్టి ఎంటర్టైన్ చేసావో తెలీదు, ఏ విధంగా పెళ్లి చేసేసుకుని ఏకంగా ఇంట్లోకి వచ్చావో అది పెళ్ళా ఏంటనేది మనకు తెలియదు, వచ్చావనేది మనకు తెలియదు. కానీ అట్లీస్ట్ ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత నేను విత్డ్రా అయిపోతాను సార్ అని ఒక మంచి మాట అన్నావు. కానీ దానికి ఒక క్లాజ్ పెట్టావు. ఏం క్లాజ్ పెట్టావు? మీరిద్దరు మంచిగా ఉంటే నేను విత్డ్రా అవుతాను కాదు, వాళ్ళిద్దరు కొట్టుకున్నా తిట్టుకున్నా అతని జీవితాంతం తాగినా కూడా నేను విత్డ్రా అవుతాననే మాట మీదకి నువ్వు రావాలి. ఓకేనమ్మా? That is point number 1. నువ్వు డిలీట్ అయ్యావు. సో నువ్వు ఆ విధంగా తల ఊపేవంటే కనుక నువ్వు అవుట్ ఆఫ్ the picture. నీకేదో మైండ్ పనిచేయకో, లేదంటే భర్త అలా ఉన్నాడు అనేటటువంటి డిప్రెషన్లో, లేదంటే అతను ఏమైనా డబ్బులు ఇచ్చాడో ఏమో తెలియదు, నువ్వు వెంటైతే వచ్చావు. కానీ అతని క్యారెక్టర్ ఏంటి అనేది ఇప్పుడు నీ కళ్ళెదురుగుంటా కనిపించింది. తలా తోక లేకుండా మాట్లాడతాడు, తాగితే ఒకలా ఉంటాడు, తాగకుండా ఒకలా ఉంటాడు, తాగను అని చెప్పి గుళ్ళో ప్రామిస్ చేస్తాడు, గుడి గోడ దాటగానే మందు కొడతాడు. ఈరోజు పవిత్రంగా పెళ్లి చేసుకుని 3 సంవత్సరాల పాటు కాపురం చేసినటువంటి ఒక ఆడపిల్లని అకారణంగా నువ్వెవరు, నువ్వంటే నాకు ఇంట్రెస్ట్ లేదు అని అంటున్నావు. సో అందరి ముందు పెళ్లి చేసుకున్న ఒక ఆడదాన్ని ఇలా అన్నాడు అంటే కనుక పట్టుమన్న 10 రోజులు తిరగకముందే నిన్నేమంటాడు అనేటటువంటిది ఆలోచించుకో. నీ జీవితం ఏమవబోతుంది అనేది ఆలోచించుకో. నీ భర్తకు మీ వ్యవహారం ఏం తెలిస్తే కనుక ఏమవబోతుందని ఆలోచించుకో. ఇవన్నీ ఆలోచించుకుంటే ఇక్కడికి వచ్చావు కాబట్టి ఒక్కసారి కూర్చుని థింక్ చేసి విత్డ్రా అవటం బెటర్. మళ్ళీ ఇలాంటి పనులు చేయొద్దు, ఇలాంటివి ఎంటర్టైన్ చేయొద్దు. ఇలా వచ్చి నీ దగ్గర చల్లబొల్లు కబుర్లు చెప్పి డబ్బులు ఇచ్చి ఇంకో మాయమాటలు చెప్పేటటువంటి మగవాళ్ళని నమ్మద్దు. నువ్వు ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో ఉన్నావని నేను అనుకుంటున్నాను. అంటే భర్త చేయనటువంటి పనిని 10 మంది మగాళ్ళు ఉండి తాగేటటువంటి వాతావరణంలో పల్లీలు అమ్ముకుంటూ కష్టపడేటటువంటి నువ్వు దయచేసి తప్పుదోవలోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయకు. ఎందుకంటే ఆ పిల్లలు నీకు ఇచ్చేటటువంటి గౌరవం కూడా రేపొద్దున పోగొట్టుకున్న దాని అవుతావు. నేను ఈ ఒక్కసారి తప్పు చేశాను అంటే కనుక మీ పిల్లలు వచ్చి ప్రతిరోజు నువ్వు అక్కడ పల్లీల వ్యాపారంకి వెళ్ళట్లేదమ్మా, వేరే వ్యాపారంకి వెళ్తున్నావు అనేటటువంటి మాట అంటే కనుక నువ్వు ఏ నుయ్యో గొయ్యో చూసుకోవటం తప్ప ఇంకో దిక్కు దివానా ఉండదు. కాబట్టి ఈ మాట నేను పదే పదే చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళని వదిలేసి వెళ్ళటమే కాదు, ఇటువంటి ప్రపంచంలోకి ఇటువంటి జంటల మధ్యన ఫ్యూచర్లో కూడా వెళ్లకుండా ఉండటం గురించి నేను బల్లగుద్ది నీతో ఇలా మాట్లాడుతున్నాను. ఓకేనా? అంతవరకు క్లియర్ అమ్మ. ఇప్పుడు దీపిక, మీ ఆయన తాగుతూనే ఇలా మాట్లాడతాడా, తాగకపోయినా ఇలా ఉంటాడా అంటే కనుక తాగినా తాగకపోయినా మీ ఆయన మీ ఆయనే. ఎందుకంటే ఇప్పుడు ఉండేటటువంటి ఆ వ్యక్తిత్వం తాగకుండా మాట్లాడేటటువంటి వ్యక్తిత్వం. సో సహజంగా చాలామంది ఏమనుకుంటారంటే తాగుడు అనేటటువంటి అంశం మీదే వేలు పెట్టి చూపెట్టి, సార్ మా ఆయనకి తాగుడు మాన్పించేయండి, తాగుడు మాన్పించేస్తే మా ఆయన దేవుడు అయిపోతాడు అనేది. కాదమ్మా, తాగుడు అనేటటువంటిది ఎంత ప్రమాదమో వ్యక్తిత్వం అనేటటువంటి వ్యక్తిత్వపరమైనటువంటి లోపం కూడా అంతే ప్రమాదం. మీ ఆయనకి రెండు మిక్స్ అయినాయి, ఆ వాటర్ విస్కీ లాగా రెండు మిక్స్ అయినాయి. ఒకటి వ్యక్తిత్వ పరంగా అహంకారం, ఆక్రోశం, పిచ్చితనం, మొండితనం, చేతకాంతనం అన్నీ ఉన్నాయి అతనిలో. వ్యక్తిత్వపరమైనటువంటి అన్ని లోపాలు ఉన్నాయి. అందుగురించి 3 years బట్టి నీకు ఎటువంటి సంతోషం లేదు, సుఖం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో అది ఉంటుంది, ఇతనితో పాటు ప్రయాణం చేస్తుంది అనేటటువంటి నా నమ్మకం లేదు. ఏది ట్యాబ్లెట్లు ఇచ్చి తాగుడు ఆపేయండి అని మీరు ఇందాక అన్నారు కదా, ఎస్, నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. కానీ మీ ఆయనకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, మహేష్కి ఎంత ఇంట్రెస్ట్ ఉంది మానేయటానికి? ఇప్పుడేమి తాగేమి అతను మాట్లాడట్లేదే, నాకు ఆవిడ ఇంట్రెస్ట్ లేదని అంది. ఇంట్రెస్ట్ లేదు, భార్య మీద ఇంట్రెస్ట్ పోయింది అనేది ఓకే, నాకు అర్థం అవుతుంది. కానీ ఇంట్రెస్ట్ పోయింది అనటానికి అతను చెప్పేటటువంటి కారణాలు వింటూ ఉంటే కనుక ఒళ్ళు జలదరింపు వస్తుందమ్మా. వంట చేయదు, నాకు ఇంట్రెస్ట్ పోయింది, నాకు వద్దు, ఇటువంటి కారణాలు చూపెట్టి నువ్వు 10 రోజులు ఇంటికి వెళ్ళేటప్పటికి వేరే ఆడదాన్ని ఇంట్లో తీసుకొచ్చే వ్యక్తిని ఎంతకాలం కాపు కాసుకుంటూ ఉంటావు? ఎన్ని సందర్భాల్లో ఈ ఇది కథ కాదు జీవితం లాంటి వేదికల మీద ఎక్కాలని అనుకుంటున్నావు? తాగుడు మాన్పించినంత మాత్రాన మహేష్లో ఒక మార్పు వస్తుంది అనే దానికి గ్యారంటీ లేదు అని డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి సైకాట్రిస్ట్గా చెప్తాను. అంటే తాగుడు మానటం ఒక్కటే ఇక్కడ ప్రాబ్లం కాదు, వ్యక్తిత్వపరమైనటువంటి లోపం, పెళ్లికి మర్యాద లేకపోవటం, ఒక ఆడదాని మీద ఉండేటటువంటి విలువ మర్యాద లేకపోవటం అనేది మూలమైనటువంటి కారణాలు, మూలమైనటువంటి లక్షణాలు, ముఖ్యమైనటువంటి లక్షణాలు. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి అంటే కనుక పుట్టుకతో వచ్చేటటువంటి అంశాలు కాబట్టి ఇవి తాగుడు మానేసినంత మాత్రాన మారిపోతాడనేటటువంటి దానికి గ్యారంటీ లేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అబార్షన్ అయ్యేంత స్థాయి నిన్ను కొట్టాడు అంటే కనుక రేపొద్దున నువ్వు చచ్చిపోయేంత స్థాయికి కొట్టినా కొట్టచ్చు. కాబట్టి నువ్వు ఆల్రెడీ మీ పేరెంట్స్కి అయితే ఒక మాట అయితే చెప్పావు దీపిక. ఏమని చెప్పావు? అమ్మ నాన్న నా పరిస్థితులు బాగాలేదు, అతను కొట్టుడు చచ్చిపోతానేమో భయంతో నేను వెనక్కి వచ్చాను, ఇప్పుడు సవతను కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు, కాబట్టి అతను నాకు వద్దు అంటే కనుక అన్ను ఒక మాట మీ పేరెంట్స్కి చెప్తే అయినా పర్లేదమ్మా నువ్వు అక్కడికే వెళ్ళి ఉండు అని చెప్పి ఏ పేరెంట్స్ అనరమ్మ. నువ్వు ఇప్పటికే సపోర్ట్ తీసుకోవటంలో కానీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి చెప్పడంలో కానీ చాలా డిలే చేశావు. ఎందుకు? ఒకే ఒక ఆలోచనతో, తాగుడు కదా, ఈ రోజు కాకపోతే రేపు మానేస్తాడు కదా, గుళ్ళో ప్రామిస్ చేశాడు కదా, అక్కడ ప్రామిస్ చేశాడు కదా. గుళ్ళో ప్రామిస్ చేసినటువంటి వ్యక్తి ఒక గంట కూడా తన యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదు. అది అతని యొక్క వ్యక్తిత్వం. సో ఇక్కడ ఏంటంటే రెండు ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మహేష్ వ్యక్తిత్వపరమైన లోపం, తాగుడు అనేటటువంటి అంశం. మహేష్, తాగుడు ఆపడానికి ట్రీట్మెంట్ తీసుకుంటావా? తీసుకోవాలి అని అనుకుంటున్నావా?
నాకు మంచి కోరి చేస్తే
మూడు ప్రశ్నలు ఉన్నాయి మహేష్.
అసలు నీకు ప్రాబ్లమే లేదనుకుంటున్నావా?
మూడు ప్రశ్నలు మహేష్. తాగుడు ఆపాలని అనుకుంటున్నావా? భార్యని స్వీకరించాలి అని అనుకుంటున్నావా? భార్యని స్వీకరించిన తర్వాత ఆ అమ్మాయిని ప్రేమగా చూసుకోవాలని అనుకుంటున్నావా? ఈ మూడు అంశాల గురించి నాకు చెప్పు. తాగుడు ఆపాలనుకుంటున్నావా?
ఇవి మూడు నేను చెప్పే ముందు అమ్మాయి నాతో మంచిగా ఉండాలి సార్.
మంచిగా ఉంటాం అంటే ఏంటి?
ఆమె నాకు వండి పెట్టి మంచిగా పెట్టాలి.
వండుతుంది, మంచిగానే ఉంటుంది అయ్యా బాబు.
ఈ తిండిగోలేంటండి? తిండిగోలేంటి?
తిండికి నేను
మీకు ఎలా కావాలో చెప్పండి, నేర్పిస్తా అయిపోద్ది.
మరి మీ ఇంట్లో ఎవరు వండుతున్నారు?
మార్నింగ్ బిజినెస్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చి ఒక పూట ప్రశాంతంగా తిని ఒక 2 పెగ్గులు
వంట వంట వంట.
ఏమో ఆయన వచ్చిన దగ్గర నుంచి సరిగ్గా వండవు సరిగ్గా వండవు అని
వేసుకొని తాగి పండుకుందామనే సుఖం లేదు నాకు.
నేను వంట చేసి మా అత్త వాళ్ళు అందరూ తింటారు మేడం, ఈయన కూడా తింటారు.
తింటారు, గతి లేక
కాదయ్యా,
పోనీ మీ ఆయనకి ఏది ఇష్టమైతే అది చేయి.
తింటున్నారట వాళ్ళు.
కాదు, తాగుడే ఆపేయమని మేమంటుంటే రెండు పెగ్గలు వేసుకుని వచ్చి వంట చేయకపోతే నేను ఆ అమ్మాయి నాకు వద్దు అంటే కనుక నువ్వు తాగుడు ఆపమని మేమంటావంటే రెండు పెగ్గలు వేసుకున్న తర్వాత వంట వండట్లేదని అంటావు ఏందయ్యా నువ్వు?
Sorry sir.
ఇంక నిన్నేం ట్రీట్మెంట్ చేస్తాను నేను?
సార్ నేను బిజినెస్ చేస్తా సార్, నాకు తాగుడు అనేది నాకు కన్ఫర్మ్ అలవాటు అవుతుంది. మళ్ళీ
అలవాటు అవుతుంది, వదలనంటావు. అదొకటే నాకు క్లారిటీ ఇవ్వాలి. వదలవు. ఈ అమ్మాయి వంట చేయదు కాబట్టి ఈ అమ్మాయిని నువ్వు వదిలేస్తావు. ఆ అమ్మాయి ఏమొచ్చి నిన్ను వద్దనుకుంటుంది. ఆ అమ్మాయి కావాలి కానీ ఆ అమ్మాయి ఇప్పుడు గెట్లేస్తాను అంటుంది. ఆ అమ్మాయి ద్వారా ఆ అమ్మాయి చూసుకుంటుంది. దీపిక, నీ కళ్ళెదురుగుంటా ఇప్పటి వరకు నాలుగు గోడల మధ్యన సినిమా చూసే ఇప్పుడు మా అందరికీ కనిపిస్తుంది. ఎవరు కూడా ఇటువంటి వ్యక్తితో ప్రయాణం చేయమని చెప్పి ఎవరు సర్టిఫై చేయరు. ఎందుకంటే కనుక చాలా ప్రమాదం, ప్రాణహాని కూడా ఉంది. తర్వాత చాలా రిగ్రెట్ అవుతాం. నీకంటూ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు, పిల్లలు లేదు కాబట్టి it's a very good opportunity, చాలా మంచి అవకాశం బయటపడటానికి. Thank you madam.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.